Hi hello welcome back to our channel Srav's smiley world. ఎట్లున్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇది శివరాత్రి వీడియో అనమాట. ఇగో ప్రసాదం చేస్తున్నా నేను. ఫస్ట్ ఏమో శనగలు, బియ్యము, రవ్వది అవి 5 లడ్డూలు చేస్తారు. అవి చేసిన తర్వాత మన మొక్కజొన్న సత్తి ముద్దలు చేస్తారు. వాటికి మొక్కజొన్న ఫ్రై చేసి తర్వాత వాటిని పేస్ట్ చేసుకొని బెల్లం కరిగించి దాన్ని స్టెయిన్ చేసి మళ్ళీ గరం చేసిన అనమాట. ఆ పాకం పట్టిన తర్వాత అందులో ఈ మొక్కజొన్న పిండిని వేసుకొని ఇట్లా లడ్డూలు చేస్తారు. వీటిని ప్రసాదం ఫస్ట్ చేసిన. ఫస్ట్ ప్రసాదం చేసి పెట్టుకున్న తర్వాత మిగతా పూజ సర్దుకోవాలి కదా. నాకు ఆ రోజు శివరాత్రి ఉపవాసం అన్నమాట. మన సైడ్ అయితే తెలంగాణలో ఒక్క పొద్దు అంటారు కదా, కటిక ఉపవాసం. వాటర్ లేదు, ఏది లేదు, నోట్లో లాలాజలం కూడా వచ్చినా లోపలికి తీసుకోవద్దు, అట్లా ఉంటా నేను. నేనైతే అట్లానే పట్టుకున్నా. నేను పెళ్ళికి 2 years ముందు నుండే పట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ 9 years అవుతుంది. 9 years నుండి చేస్తున్నా నేను ఇది. ఇంతకుముందుకేమో మమ్మీ చూసుకునేది. ఇక మ్యారేజ్ అయిన నుండి నేనే అన్నీ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే సింగిల్గా ఉంటా కదా, చేసుకోవాలి. ఫ్యామిలీకి దూరంగా ఉంటాం కదా, అన్నీ ప్రిపేర్ చేసుకోవడం నేర్చుకున్నా. ఇట్లా లడ్డూలు చేసి పెట్టేసుకున్నా. ఇవి ఫస్ట్ లడ్డూలు ఇవి చేసిన తర్వాత 5 మన గోధుమ రవ్వవి అవి తర్వాత చేస్తా చూడండి, అవి కూడా చూపిస్తాను నేను. వీటిని సత్తి ముద్దలు అంటారు. ఇంకా మిగతా ప్లేస్లలో ఏమో తెలియదు కానీ మాకు తెలంగాణలో మా ఏరియాలోనైతే సత్తి ముద్దలు అంటారు వీటిని. నాకు చాలా ఇష్టం ఇవి. మొక్కజొన్న ప్రతిసారి దొరికేవి కాదు. నేను పోయినసారివి మొక్కజొన్న కంకులు తీసి దాచిపెట్టుకున్నా, అవి ఇప్పుడు యూజ్ అయినాయి. ఏరియాని బట్టి డెహ్రాడూన్లో ఉన్నప్పుడు అక్కడ దొరికేవి కాదు. ఇప్పుడు పంజాబ్లో కదా, ఇక్కడ మన మొక్కజొన్న టైం ఉంటుంది కదా, ఆ కంకులు దొరికినప్పుడు నేను అవి తీసి దాపెట్టుకుంటా 3-4 అట్లా. అవి ఇట్లా ఇట్లా లడ్డూలు చేసేసిన ఫస్ట్. తర్వాత చూడండి ఆ పిండి వాటిని కూడా బెల్లం వాటర్ వేసి, అది వాటికి పాకం అవసరం లేదు, పానకం పెట్టకుండా డైరెక్ట్ బెల్లం పానకం పోసుకొని వాటితోనే అట్లనే కలిపి పెట్టాలి. మళ్ళీ వీళ్ళు గోలు గోలుగా కూడా చేయరు వీటిని, వేరే రకంగా చేస్తుంది. మా మమ్మీ ఎట్లా చేస్తుంది నేను అవన్నీ అట్లనే నేర్చుకున్నా. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి కదా. అయినా శివయ్యకి ఎట్లా చేసినా పూజ పూజనే అవుతుంది, ఆయనకి ఏ పద్ధతులు ఉండవు. నాకు చాలా సెంటిమెంట్ అన్నమాట శివయ్యది.
ఇంతే ఇట్లా చేసి పెట్టుకుంటారు. అట్లా 5 చేసి పెట్టాలి. నేను కొన్ని ఎక్స్ట్రా చేసిన అనమాట, ఎందుకంటే గుడి దగ్గరికి వెళ్తా కదా, అక్కడ కూడా పెట్టేసి వద్దామని చేసిన. పెద్దగా అవుతున్నాయి అనేసి కొంచెం సైజ్ చూసుకుంటూ చేసిన. ఇట్లా లడ్డూలు అయితే కంప్లీట్ చేసేసిన. తర్వాత మన స్వీట్ పొటాటో ఉంటుంది కదా, కండ్రగడ్డ అంటారు, వాటిని ఉడకబెట్టుకోవాలి. అవి కూడా పెట్టేసిన అనమాట. అది ఏందో తెలియదు కానీ ఆ రోజు అయితే అస్సలు ఆకలి కాదు. ఇక్కడ మందిర్ ఏరియా సెల్ఫ్లకే స్టిక్కర్స్ వేస్తా. ఇట్లా చేంజ్ చేసిన స్టిక్కరు, మీకు తెలుసు కదా మేము క్వార్టర్లో ఉంటామని, క్వార్టర్లో తప్పదు ఇవన్నీ. ఇట్లా స్టిక్కర్ వేసేసుకున్న తర్వాత ఇంకో పూజకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా చూడండి. దేవుడిని పైన సెట్ చేయలేను, అందుకే కింద పెట్టేసుకున్నా అన్నీ. నైవేద్యం పెట్టడం, అభిషేకం చేయడం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అఖండ దీపం కూడా వెలిగించాలి కదా, దానివల్ల అన్ని ఇబ్బంది అవుతాయని పైన పెట్టలేదు, ఎప్పుడు కిందనే పెడతా. అట్లనే కింద పెట్టేసిన చూడండి. ఇక్కడ ఇప్పుడు ఏంటంటే దేవుడి దగ్గర ఏ ఏ ఫ్రూట్స్ పెడతామో నైటు అవే తినాలి. నైట్ టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఆ ఫ్రూట్సే తినేసి బస్ నైట్ అంతా జాగరణ చేసుకుంటా. నాకు నైట్ అభిషేకం కూడా చేసిన శివయ్యకి, చిన్న లింగం ఉంది నా దగ్గర. నైట్ అంతా జాగరణ చేసుకున్నా. ఇట్లనే నైట్ జాగరణ చేసుకొని ఇంకా పడుకోలేదు. పడుకోకుండా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5కి మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ ఇల్లునంతా శుద్ధి చేసుకొని స్నానం చేసుకున్న తర్వాత పలహారం రెడీ చేసి నైవేద్యం పెడతారనమాట. పొద్దున్నే నైవేద్యం పెట్టేసుకొని హారతి ఇచ్చేసి అక్కడనే కూర్చొని తినేసేయాలి. పొద్దున్నే ఒక పొద్దు ఇడుస్తారని అంటారు తెలంగాణలో అయితే. ఇట్లా ఉపవాసం కంప్లీట్ అవుతుంది. నేనైతే ఇట్లా చేసుకుంటా, మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్లో చెప్పండి. నేను ఏమేమి రెడీ చేసినా కూడా చూడండి. రైసు, పప్పు చేస్తారు, మన కాల్చి విసికిన చారు అంటారు, ఆ చారు చేస్తారు. తర్వాత ఒకటి సిరా అంటారు కదా, రవ్వ కేసరి, అది చేస్తారు. ఇవన్నీ అయితే మా మమ్మీ పెడుతుంది, నాకు అట్లానే తెలుసు, అవే పెట్టిన అనమాట. ఆనియన్ ఇవన్నీ అలా ఉండవు. అవన్నీ చేసుకున్న తర్వాత అఖండ దీపం ఎంతసేపు అయినా ఉండొచ్చు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు. నాకైతే 3 డేస్ ఉంది, ప్రతిసారి ఉంటుంది అట్లానే. 3 డేస్ వరకు దేవుడిని కదపను, దీపం ఉన్నని అంతవరకు.
I hope వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. Thank you for watching. Please అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.